Hi everyone, welcome back to my channel Mounika Malleswrarao vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇక్కడ టైం వచ్చి నైట్ 12 అవుతుంది. నాకైతే కొంచెం పని ఉండడం వల్ల నైట్ 12కే నేను అన్నీ క్లీన్ చేసుకోవాలని అనుకున్నాను. బల్లి చూడండి అనుకో ఉంటుంది దెయ్యంలాగా ఈ టైం అప్పుడే లైట్ వేసింది అని. కానీ రేపు మార్నింగ్ మాకు క్వార్టర్ అనేది చెక్కింగ్కి వస్తారనమాట. నార్మల్గా ఇక్కడ అడుగుతారనమాట, మనము ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ ఉంటాం కదా, అసలు మన పరిస్థితి ఎలా ఉంది, మన ఇంట్లో ఎలా ఉంది, మనకంతా ఓకేనా అని ఇలా కనుక్కుంటారు. అంతేనే, ఇంకేముండదు. చక్కగా గిన్నెలన్నీ తోముకొని ఇక్కడైతే నేను గ్యాస్ని క్లీన్ చేసుకున్నాను. చేసుకున్నాక ఇలా ముగ్గులు పెట్టుకుంటాను అనమాట. వీడియోలో అనే కాదు, నార్మల్గా మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా మేము ఇలాగే చేస్తామన్నమాట. క్లీన్ చేసుకుని ప్రతిసారి ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాము. అప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఒకవేళ పెట్టకపోయినా కూడా ఏదో లోపంలాగా అనిపిస్తుంది. ఆడవాళ్ళు స్నానం చేసిన వెంటనే బొట్టు పెట్టుకోకపోతే ఎలా అనిపిస్తుందో నాకు కూడా సేమ్ అదే ఫీల్ వస్తుంది అనమాట. అందుకే ఇలా అయితే నేను చక్కగా రెడీ చేసుకుంటాను. మార్నింగ్ 9కి వస్తారని చెప్పారు, కానీ వస్తారో రారో కన్ఫర్మ్ ఉండదు. కానీ మనం మాత్రం అన్నీ ఫస్ట్ నీట్గా చేసుకొని ఉంచుకోవడం వల్ల వచ్చినా రాకపోయినా మనకు ప్రాబ్లం ఉండదు. ఇక్కడైతే నేను చక్కగా బట్టలన్నీ మడత పెట్టుకున్నాను. నార్మల్గా నాకైతే నైట్ 9 ఈ టైం అప్పుడు తెలిసిందనమాట క్వార్టర్ చెకింగ్కి వస్తారని. మామూలుగా అయినా కానీ ఇల్లు నీట్గానే ఉంటుంది, ఎందుకంటే మనం quarters లో ఉంటాం కాబట్టి నీట్గా ఉంచుకోవాలి. అయితే ఇంకా కొన్ని కొన్ని పనులు పెండింగ్లో ఉంటాయి, బట్టలు మడత పెట్టడం ఇవన్నీ మార్నింగ్ చేసుకుందాంలే అని ఉంచేస్తాను. కానీ అవన్నీ మళ్ళీ మార్నింగ్ టైం అయిపోద్ది అని అనేసి ఫ్లోర్ అన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేసి మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా నాకు ఇంకేమైనా పనులు ఉంటే చేసుకొని రెడీ అవ్వచ్చు అని నైటే మొత్తం కంప్లీట్ చేస్తాను. మ్యాక్సిమం ఆడవాళ్ళకి పనులుంటే అసలు నిద్ర పట్టదనమాట. పనులు అయ్యాక ప్రశాంతంగా పడుకోవచ్చు. ఇది వచ్చి మా ఇంటి ముందులో ఒక చిన్న ముగ్గు వేసాను అనమాట. నార్మల్గా ఇక్కడ తెలుగు వాళ్ళు తప్ప ఇంకెవ్వరు ముగ్గులు వేయరు. మనమే ఎక్కడైనా తెలుగు వాళ్ళు అని కనుక్కోవాలంటే ఈ ముగ్గులు చూడగానే అర్థమైపోద్ది ఇక్కడ ఎవరో తెలుగు వాళ్ళు ఉన్నారని. సో నేనైతే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దేవుడికి చక్కగా దీపం పెట్టుకున్నాను అనమాట. దీపం పెట్టుకుంటే మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి బొమ్మలన్నీ రెడీ అయిపోయాయి సభకి. మా వాళ్ళు కూడా ఇంకా లేచారు. వాళ్ళకైతే ఇంకా బ్రష్లు అన్నీ అయ్యాక చక్కగా ఇలాగ అట్లేసి టిఫిన్ తిన్నామన్నమాట.
మా ప్రియాన్స్ చూడండి, వాడు దేనికైనా జడుస్తాడు. మా ఇంట్లో చెప్పిన మాట వింటాడు అంటే ఆ ఫోన్ సౌండ్కి ఒక్కదానికేనే. ఆ సౌండ్ అంటే వాడికి చాలా భయం. అన్నీ చెప్పాను కానీ ఇంతకీ చెకింగ్కి వచ్చారా రాలేదో చెప్పలేదు. కాకపోతే రాలేదు, క్యాన్సిల్ అయిపోయిందంట. పోనీలే పనులైనా వేగంగా అయిపోయేవని నేను అనుకున్నాను. ఇక్కడ వచ్చి ఈవినింగ్ 6 తర్వాత మేము పార్క్కి వెళ్తాం అనమాట. అక్కడ టైం వచ్చి కూడా 6:30 7 అయిపోద్ది. కానీ అలాగే చాలా వ్యాంక్ ఇక్కడ నైట్ అనేది అవ్వదనమాట, వెలుతురుగా ఉంటుంది. పిల్లలకి కంపల్సరీ పార్క్ అయితే డైలీ తీసుకొని వెళ్తాను. ఎందుకంటే రోజు మొత్తం ఇంట్లో ఉంటారు, వాళ్ళకి చిరాకు ఉంటుంది. అందుకే చక్కగా కింద ఆడుకుంటారని అయితే మా ఇంటి వెనకే ఉంటుంది పార్కు, తీసుకొని వెళ్తాను అనమాట. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching my video. Please subscribe, like అయితే తప్పకుండా చేయండి.